ఇప్పుడు మొత్తం కలిపేశారు.
అవునండి.
ఇప్పుడు ఉప్పు, కారము, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, మెంతులు కలిపేశారు.
మెంతులు, పసుపు.
ఇప్పుడు ఏం చేయాలి?
నెక్స్ట్ బెల్లం పొడి వేసుకుందామండి.
బెల్లం తీసుకోవాలి.
ఆ!
ఓకే.
అంటే మనము బెల్లం గడ్డ కూడా తీసుకొని దాన్ని పొడి చేసుకోవచ్చు.
హ్మ్.
కొంతమంది పొడి మా దగ్గర లేదు అని చెప్పేసి అంటే బెల్లం గడ్డ కూడా తీసుకొని పొడి చేసుకోవచ్చు.
ఆ!
బెల్లం పౌడరే తీసుకోవాలా? లేకపోతే ఏమైనా పాకం అట్లా ఏమైనా చేసి తీసుకోవచ్చా?
అంటే పాకం పెట్టి చేసే పద్ధతి గూడా ఉంది గానీ, అదైతే చాలా లెంథీ ప్రాసెస్ అండి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు అది చేయాలంటే మళ్ళీ టెన్ డేస్ ప పడుతుంది అది. ఆ!
ఆహాహాహా!
అందుకని ఇది మనం సింపుల్‌గా ఎవరైనా చేసుకునే విధంగా అయితే ఇప్పుడు బెల్లం పొడి వేస్తున్నాము.
ఓకే.
హ్మ్. మామూలుగా అవునండి.
పూర్వకాలంలో పద్ధతి వేరు. ఇప్పుడున్న సిట్యుయేషన్ తగ్గట్టు మనం అంతా <chuckles> ఆ!
ఆ! ఆ! అసలు పచ్చడి పెట్టాలనే స్థి భయపడుతున్న రోజుల్లో
వాస్తవానికి ఏంటంటే
<chuckles> అంతా మార్పులు చేర్పులు చేస్తున్నాం అన్నమాట.
ఇగ అవి అన్నీ అన్నామనుకున్నారండి.
<laughs>
<laughs> ఇది
అయితే ఏందని చెప్పేసి అంటే పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళు అని చెప్పేసి అంటే అంటే
హ్మ్.
హ్మ్.
ఇవన్నీ నానిన తర్వాత మూడో రోజు మళ్ళీ ఊరమిరపకాయలు ఎండబెట్టినట్టు మళ్ళీ ముక్కలు తీసి ఎండబెట్టేవాళ్ళు.
చాలు. చాలు.
ఓకే. ఓకే.
ఆ ఎండబెట్టిన తర్వాత మళ్ళీ కలిపేవాళ్ళు, మళ్ళీ ఎండబెట్టేవాళ్ళు, మళ్ళీ కలిపేవాళ్ళు.
వేస్
ఆ విధంగా చేయడం ద్వారా మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత చక్కటి పదార్థం తయారవుతుంది.
అది కూడా కావాలి.
అంటే
అది కూడా కావాలి.
ప్రస్తుతానికైతే వాతావరణం కూడా మనకు అనుకూలించట్లేదు కాబట్టి ఇది బెస్ట్ ఆప్షన్ ఏమో.
చాలా
అవునండి.
<chuckles> ఎప్పుడు వర్షం వస్తుందో తెలియట్లే, ఎప్పుడు ఎండొస్తుందో తెలియట్లేదు
ఏందని చెప్పేసి అంటే అవునండి.
అవును.
కాబట్టి. యెస్.
ఇది వన్ అండ్ హాఫ్ కప్ అయితే పర్ఫెక్ట్‌గా ఉంటుందండి.
హ్మ్.
ఇంకా తీపి తినేవాళ్ళు వాళ్ళ బట్టి వేసుకోవచ్చు.
హుహు. ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
హ్మ్. సో, ఇప్పుడు ఇది కూడా కలపాలా?
కలిపేసేసి
హ్మ్.
కలిపేస్తాం. కలిపేసిన తర్వాత ఇప్పుడు కొంచెంగా మనము నువ్వుల నూనె వేసుకుందాము. నువ్వు పప్పు నూనె.
నువ్వు పప్పు నూనె.
హుహు.
వాస్తవానికి చాలామందికి తెలియని విషయం ఏంటని చెప్పేసి అంటే చాలా గమ్మత్తుగా ఉంటుంది.
హ్మ్.
ఏందని చెప్పేసి అంటే పప్పు నూనె అని చెప్పేసి అంటే అదేదో అనుకుంటారు.
అవును.
పప్పు నూనె అంటే నువ్వు పప్పు నూనె. ఎందుకు నువ్వు పప్పు నూనె పోసుకోవాలని చెప్పేసి అంటే నువ్వుల నూనెని నువ్వులను అంటే నువ్వులని డైరెక్ట్గా మనం గానుగ పట్టిస్తే వచ్చే నూనె ఏదైతే ఉందో చిరు వగరు ఉంటుంది.
హ్మ్. ఓహ్!
ఆ చిరు వగరు ఉంటుంది కాబట్టి ఆ చిరు వగరు అనేది కూడా ఆరోగ్యానికి మంచిదే. షడ్రుచులలో వగరు రుచి కూడా కావాలి, మంచిదే.
హ్మ్.
కాకపోతే ఏంటని చెప్పేసి మనం పచ్చడి రుచిగా కూడా ఉండాలి కాబట్టి ఆ చిరుగు వగరికి కారణమైనటువంటి పైన నువ్వుల పైన ఉన్నటువంటి పొట్టును తీసేసి లోపల ఉన్న నువ్వు పప్పుని గానుగ చేస్తారు కాబట్టి దీన్ని నువ్వు నువ్వులు పప్పు నూనె అంటారు. దీన్నే కాలానుగుణంగా ఏమైందని చెప్పేసి అంటే పప్పు నూనె అయిపోయింది.
అవును.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఇష్టం. శనగ నూనె వాడుకునే వాళ్ళు శనగ నూనె వాడతారు.
ఆ! ఆ!
నువ్వుల నూనె వాడేవాళ్ళు నువ్వుల నూనె వాడతారు.
వాడుకుంటారండి.